శ్రీకృష్ణుడు వేసిన దివ్యాస్త్ర ప్రణాళికలో ఒక్క లక్ష్యాన్ని మాత్రం అర్జునుడు ఛేదించలేకపోయాడు. ఆ లక్ష్యమే అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్రం. ఆఖరు ఆయుధాన్ని నిరోధించడంలో విఫలమైన అర్జునుడు కృష్ణుడి వైపు చూడగా కృష్ణుడు నవ్వుతూ ఇలా అన్నాడు, అర్జున, కొన్ని అస్త్రాలు ఆపడం సాధ్యం కాదు. వాటిని ప్రయోగించడానికే వదిలేసి చివర్లో దాని విధ్వంసాన్ని అదుపు చేయడం మాత్రమే నా పని అని కృష్ణుడు వివరించాడు. అందుకే యుద్ధం తర్వాత పితృశోకంతో రగిలిపోయిన అశ్వత్థామ తన ప్రతీకారాగ్నిని బ్రహ్మాస్త్ర రూపంలో ఈ లోకంపై ప్రయోగించాడు. ఒక్కసారిగా ఆకాశం మండింది. ఈ ప్రళయాన్ని నిరోధించడానికి అర్జునుడు కూడా తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగా ఈ రెండు శక్తుల ఘర్షణ ప్రపంచ వినాశనానికి దారితీస్తుందని వ్యాసనారద మహర్షులు జోక్యం చేసుకుని వాటిని నిలిపివేశారు. కానీ కోపంతో నిండిన అశ్వత్థాముడు మాత్రం పాండవవంశం సమూలంగా నశించాలి అంటూ ఆ బ్రహ్మాస్త్ర శక్తిని ఉత్తర గర్భంలోని పాండవంశ వారసుడిపైకి మళ్లించాడు. అదంతా చూసిన శ్రీకృష్ణుడు తన దివ్య యోగ శక్తిని ప్రయోగించి ఉత్తర గర్భాన్ని ఆవరించాడు. బ్రహ్మాస్త్రం నుండి పరీక్షిత్తుడిని కాపాడి పాండవంశాన్ని రక్షించాడు. అలా ఈ లోకాన్ని, పాండవంశ తరాన్ని కాపాడిన శ్రీకృష్ణుడు వ్యూహం మీకు నచ్చితే కామెంట్ చేయండి. మరిన్ని సిరీస్ కోసం మన తెలుగు స్టోరీ బాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి.